For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
రోజుకి పది గంటలు చదవాలి, పన్నెండు గంటలు చదవాలి, ఎలా చదవగలుగుతున్నాం, చదవ చదవగలుగుతున్నారు టాపర్స్, మేము ఎలా చదవాలి, మేము ఎందుకు చదవలేకపోతున్నాము చాలా మదన పడిపోతూ ఉంటారు. అది ఎక్కువ గంటలు చదవడం అనేది కరెక్టే, కానీ పది గంటలు చదవాలి, పదిహేను గంటలు చదవాలి, పన్నెండు గంటలు చదవాలి అటువంటి నంబర్స్ ఏమి ఉండవు. మనకు మనకిచ్చిన సిలబస్, మనకున్న క్వశ్చన్ పేపర్స్, దానిలో ఉన్న ట్రెండ్స్ అర్థం చేసుకొని చదవడం మొదలు పెడితే మనకు ఎస్టిమేట్ వస్తుంది, ఇంత చదవాలి, ఎన్ని గంటలు చదివితే సరిపోతుంది అని చెప్పి. అంటే against the time, it's always race against the time. So ఆ రేస్ని అర్థం చేసుకొని వాళ్ళు చదవడం మొదలు పెడితే వాళ్ళకి ఒక అర్థమైపోతుంది, అంటే ఎన్ని గంటలు చదివితే వాళ్ళ రోజుకి వాళ్ళకి సెట్ అవుతుంది వాళ్ళ ప్రిపరేషన్ అని అర్థం చేసుకున్న తర్వాత రోజుకి ఐదు గంటల, ఆరు గంటల, ఏడు గంటల, ఎనిమిది గంటల అని చదవడం మొదలు పెడతారు. రోజు వాళ్ళు అనుకున్న టాపిక్ అనుకున్న టైంలో కంపల్సరీగా ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకుండా ఫినిష్ చేసుకోగలిగితే, ఇలాగా ఎవ్రీడే చదువుతూ అది మంత్స్ అయ్యి ఒక ఎనిమిది పది పన్నెండు నెలలు చదవగలిగితే వాళ్ళకి సివిల్ సర్వీస్ సంబంధించిన మెజారిటీ సిలబస్ కంప్లీట్ అయిపోతుంది. అంటే వాళ్ళు ఎగ్జామ్కి వెళ్ళడానికి రెడీ అయిపోతారు. ఇప్పుడు ఈ పది పన్నెండు లేదా పద్నాలుగు నెలల్లో వాళ్ళు ఎలా దీన్ని పది గంటలను, పన్నెండు గంటలను, ఎనిమిది గంటలను ఎలా మేనేజ్ చేసుకోవాలి అన్న విషయానికి వస్తే, ఇప్పుడు నన్ను తీసుకుంటే నేను ఆ పన్నెండు గంటలు లేదా పది గంటలు రోజు పద్నాలుగు గంట పద్నాలుగు నెలలు చదివానా అటెంప్ట్స్ అప్పుడు అంటే లేదు, ఆనెస్ట్గా నేను చదవలేదు, అంతగా చదవలేదు. కానీ అవసరమైనప్పుడు పద్నాలుగు గంటలు కూడా చదివాను, పదిహేను గంటలు కూడా చదివాను అవసరమైనప్పుడు. లేదు మెయిన్స్ అయిపోయింది అప్పుడు పది గంటలు కూర్చొని చదివితే పిచ్చోళ్ళు అవుతారు, అప్పుడు చదవాల్సిన అక్కర్లేదు, అప్పుడు రిలాక్స్ అవ్వాలి. అప్పుడు జస్ట్ పేపర్ చదువుకుంటూ పేపర్లు ఏం జరుగుతున్నాయి చూసుకుంటూ నోట్స్ రాసుకుంటే సరిపోతుంది. అదే ప్రిలిమ్స్కి ముందు కానీ మెయిన్స్కి ముందు కానీ మనకు ఆ ఎగ్జామ్కి దగ్గర అయ్యే కొద్దీ మనం చదివే గంటలు పెరుగుతూ ఉంటాయి, డైరెక్ట్లీ ప్రపోర్షనల్. మనం ప్రిలిమ్స్కి రెండు నెలల ముందు, మూడు నెలల ముందు రోజుకి ఐదు గంటలు ఆరు గంటలు చదవచ్చు. కానీ ప్రిలిమ్స్కి పది పది రోజుల ముందు, పన్నెండు రోజుల ముందు మనకు తెలియకుండానే సిలబస్ కంప్లీట్ చేయాలి, రివిజన్ కంప్లీట్ చేయాలి అన్న హడావిడిలో మనకు తెలియకుండానే మనం పన్నెండు గంటలు చదివేస్తాం, పద్నాలుగు గంటలు క్లాకింగ్ చేస్తాం. సో అది ఆటోమేటిక్, దాన్ని ఎవరు పుష్ చేయాల్సిన అక్కర్లేదు. మనం పుష్ చేయాల్సింది ఎప్పుడు అంటే ఎగ్జామ్కి ఎక్కువ నెలలు గ్యాప్ ఉన్నప్పుడు, పది లేదా ఆరు ఐదు ఎనిమిది నెలలు ఇంకా ఎగ్జామ్కి ఉంది అన్న టైంలో అప్పుడు రిలాక్స్ అవ్వకూడదు. అప్పుడు మనం ఒక స్కెడ్యూల్ వేసుకొని ఆ స్కెడ్యూల్ సిలబస్ కంప్లీట్ చేసుకుంటూ ఆ రోజు ఒక నాలుగు గంటలు చదివిన తర్వాత నాకు ఇంట్రెస్ట్ లేదు ఆపేస్తాను ఈరోజు అనుకుంటే మిగిలిన నాలుగు గంటలు చదవాలంటే ముందే ప్లాన్ చేసుకొని ఉంటే ఈరోజు మీరు వదిలిపెట్టిన నాలుగు గంటలు ఏదో ఒక రోజు కంప్లీట్ చేయాలి. అలాగా నెలలో ఒక ఐదు ఆరు పది రోజులు మీరు ఈ నాలుగు నాలుగు గంటలు వదిలిపెడితే మీరు నెలలో వదిలిపెట్టిన నలభై గంటలు ఎగ్జామ్లో ఎప్పుడో ఒకసారి కంప్లీట్ చేయగలగాలి. కంప్లీట్ చేసుకోలేకపోతే మీలాగా రిలాక్స్ అవ్వకుండా కష్టపడి చదివే వాళ్ళతో కంపేర్ చేస్తే మీరు వెనకంజలో ఉన్నట్టే. అంటే మీరు ఏదో ఒక పాయింట్లో వెనక వాళ్ళకి వెనక వాళ్ళకంటే వెనక ఉంటారు. ఆ వెనక ఉండడం వల్ల ఎగ్జామ్లో వాళ్ళకంటే వెనకల మార్క్స్ వస్తాయి, వెనకల ర్యాంక్ వస్తాయి, ఒకసారి ప్రిలిమ్స్ క్లియర్ కాకపోవచ్చు.
సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఎగ్జామ్ కూర్చోవాలి అనుకున్న తర్వాత స్మార్ట్ పర్సన్ చేయాల్సిన పని ఏంటి అంటే మొత్తం స్కీమ్ ఆఫ్ the exam అర్థం చేసుకున్న తర్వాత వాళ్ళు ఒక ప్లాన్ వేసుకొని ఆ ప్లాన్కి స్టిక్ ఆన్ అవ్వాలి. మెజారిటీ ఆఫ్ the times హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎవరు చేయలేరు, అది టెక్నికల్ పాసిబుల్ కాదు. మనం ఎప్పుడు మనం కొంచెం ఓవర్ ఎస్టిమేషన్ ఉంటుంది, హ్యూమన్ టెండెన్సీ. ఆ ఓవర్ ఎస్టిమేషన్ క్రాస్ చేసిన తర్వాత, ఆ ఎస్టిమేషన్ పెట్టుకున్న తర్వాత at least eighty eighty five percent of the times వాళ్ళు అనుకున్న ప్లాన్కి స్టిక్ ఆన్ అయితే మెజారిటీ ఆఫ్ the times వాళ్ళు సక్సీడ్ అవుతారు with very good rank and very good understanding about the subject.
For more videos right choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.